హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, నిన్న మొత్తం ఆ ట్విట్టర్ వ్యాప్తంగా వైసీపీ అభిమానులు పెట్టిన పోస్టే చాలా పెద్ద ఎత్తున వైరల్ కావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే యాక్టర్ పృథ్వీ లైలా మూవీలో ఏదైతే వైసీపీ పార్టీని అవమానించే విధంగా మాట్లాడడంతో వాళ్ళు తమ పవర్ని అయితే చూపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు వైసీపీ అభిమానుల నుంచి ఒక కొత్త డిమాండ్ అయితే చాలా పెద్ద ఎత్తున వస్తుందన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా యాక్టర్ పృథ్వీ అలాగే ఇంకా కొంతమంది ఎవరైనా సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీ వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డికి అలాగే వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా మాడితే వాళ్ళ మీద ఇంకా కఠినంగా చర్యలు ఉండాలి. అంటే వాళ్ళు ఏ సినిమాలో అయితే నటిస్తారో ఆ సినిమాల్ని బ్లాక్ చేయాలని చెప్పేసి ఆ సినిమాల్ని ఒక రకంగా boycott చేయాలని చెప్పేసి వైసీపీ అభిమానుల నుంచి ఒక కొత్త డిమాండ్ అయితే వస్తుంది. ముఖ్యంగా యాక్టర్ పృథ్వీ లాంటి వాళ్ళు వైసీపీ అధికారంలో లేదు కాబట్టి వీళ్ళు మనని ఏం చేస్తారని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్క ఈవెంట్లో గేమ్ చేంజర్ కానీ, అలాగే రీసెంట్గా లైలా మూవీ ప్రీరిలీజ్ ఈవెంట్లో కానీ, అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ, జబర్దస్త్లో కానీ ప్రతిసారి ఓడిపోయినా కానీ వైసీపీ పార్టీని అవమానకర రీతిలో మాట్లాడుతున్నారు అనమాట. అయితే ఈ సందర్భంగా హైపర్ ఆది కానీ, కిరాక్ ఆర్పీ కానీ, యాక్టర్ పృథ్వీ కానీ ఎవరైనా కానీ వాళ్ళు నటించిన సినిమాలు ఉంటాయి కదా, ఆ సినిమాల్ని boycott చేయాలి. ఎందుకంటే అట్లా boycott చేయడం వల్ల ఏపీలో ఇప్పటికీ కూడా 50% ఓటు బ్యాంకింగ్ అనేది వైసీపీ పార్టీకి చెక్కు చెదరలేదు. వైసీపీ పార్టీ తమ కార్యకర్తలకి ఒకవేళ గైడ్లైన్స్ చేసినట్లయితే వాళ్ళు దాదాపు 50% రెవెన్యూ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు భయపడి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయపడతారు. కాబట్టి వీళ్ళు ఏదైతే సినిమాలు నటిస్తున్నారో వైసీపీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి సినిమాలు కూడా boycott చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా హైపర్ ఆది లాంటి వాళ్ళని, యాక్టర్ పృథ్వీ లాంటి వాళ్ళని, ముఖ్యంగా వాళ్ళు ఏ అయితే సినిమాలు నటిస్తారో వాళ్ళకి ఆ సినిమాలకి వ్యతిరేకంగా నెగిటివ్ ప్రచారం చేయాలని చెప్పేసి ఒక అభిమానుల నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక డిమాండ్ అయితే వ్యక్తమవుతుంది. చూడాలి మరి దీని మీద వైసీపీ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. యాక్చువల్లీ ఏంటంటే ఇది వైసీపీ పార్టీకి ఒక మంచి ఆయుధం అనమాట. ఎందుకంటే ఇంకోసారి వైసీపీ పార్టీని అవమానకర రీతిలో మాట్లాడితే మాత్రం వాళ్ళకి ఇలాంటి శాస్త్రం జరుగుతుంది, వాళ్ళ సినిమా ఫ్లాప్ చేస్తామని భయం వాళ్ళలో ఉన్నట్లయితే ఇంకోసారి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండటానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మరి వైసీపీ పార్టీ సోషల్ మీడియా అలాగే వైసీపీ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటూ చూడాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకే మరి, thank you.